పెద్దపల్లి జిల్లా ధర్మారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి తుమ్మల మానస రాంబాబు తమ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. తమకు ఎన్నికల గుర్తులు కేటాయించడంతో నేడు గ్రామంలోని పలు వార్డుల్లో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ నెల 14వ తేదీన జరగబోయే పోలింగ్లో తమకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. ఆయా వార్డుల్లో ఉన్న సమస్యలు తెలుసుకుంటూనే వాటి పరిష్కారం కోసం హామీ ఇస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి తుమ్మల మానస మాట్లాడుతూ ధర్మారం గ్రామ అభివృద్ధి తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. గ్రామ అభివృద్ధి కోసం తమకే ప్రజలు తమకు ఓటు వేసి అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు.
జిందాబాద్ మన సభకేద్దాం మన ఓటు.
మానసక్కకు.
ధర్మారం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. గత 2 రోజుల క్రితం నేను ధర్మారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అందులో భాగంగా మాకు ఇవాళ ఉంగరం గుర్తు కేటాయించారు. దీనిలో భాగంగా మేము ప్రతి ఇంటికి ప్రచారానికి, ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్తూ మా ప్రచారం, మా అభివృద్ధి పనులు, మేము చేసే పనుల గురించి చెప్పుకోవడం జరుగుతుంది. గతంలో జరిగిన అభివృద్ధి పనులు చూసి వాళ్ళు ఇంకా ఉత్సాహంగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మేము తప్పకుండా గెలుస్తామని కాన్ఫిడెంట్ ఉంది. కాబట్టి మీరందరూ మీ అమూల్యమైన ఓటును వేసి మాకు గెలిపించాలని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. 14వ తేదీన జరిగే ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుకు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.